విద్య, వైద్యం, ఉపాధి మూడు ఎజెండాలతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగానే మా పేద ఆర్యవైశ్యులకి కొంత మట్టుకు వ్యాపార విధంగా ఎంతోమంది ఇప్పుడు చిన్న వ్యాపారాలు ఉన్నారు, వాళ్ళకి ఎవరు కూడా సైన్ చేయరు.
సైన్ చేయరు,
అంటే వాళ్ళకి ఎవరు కూడా లోన్ తీసుకోవాలని అంటే ఎవరు కూడా సాక్షి సంతకాలకు రారు.
రారు.
అది అప్పుడు అదే సమయంలో మరి ఈ కార్పొరేషన్ పనికి వస్తుంది. అదే సమయంలో సబ్సిడీలు ఇస్తాం, వ్యాపారాన్ని నిలబెడతాం, విద్య కోసం ఓవర్సీస్ విద్యార్థుల కోసం మన దేశంలో కానీ మన రాష్ట్రంలో చదువుకున్నటువంటి పేద విద్యార్థులకు అండగా నిలబెడతాం, సబ్సిడీ ఇస్తాం, విద్యార్థులకు జీరో ఇంట్రెస్ట్తో ఇస్తాం. ఇవన్నీ కూడా మేము ఎజెండాలో తీసుకొని వెళ్తున్నాము. మా బైలాలో ఇవన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లోనే మరి ప్రభుత్వం కూడా మరి నిధుల్ని కేటాయిస్తుంది. ఎంతో కొంత ఇన్ని రోజులు ఉన్నది ఒక ఎత్తు, ఇప్పుడు అధికారికంగా ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలలో భాగస్వాములు కావడం ఆర్యవైశ్యులకి మంచి తరుణం అనే భావించి ఆర్యవైశ్యుల గురించి సందేశం అనే కన్నా ముందుగా ఈరోజు ఆర్యవైశ్యుల పాత్ర అనేది భారతదేశంలో కాదు ప్రపంచంలో అందరికన్నా పెద్ద దాతృత్వం ఉన్నటువంటి పాత్ర. ఆర్యవైశ్యులు అంటే సేవా దృక్పథం ఉన్నటువంటి పాత్ర. ఆర్యవైశ్యులు అంటే అన్నదాతలు. ఆర్యవైశ్యులు అంటే ఒకప్పుడు ఈరోజు అంటే 196 బ్యాంకులు అయినాయి, కానీ ఒకనాడు ఆర్యవైశ్యులు వాళ్ళ ఏమంటారు వాళ్ళ ఆస్తులు వాళ్ళ లెక్క పత్రాలు చూడకుండే ఓ రోజు ఆర్యవైశ్యుడు ఉన్న ఊర్లో ఉన్నటువంటి అందరికీ రైతులకే కానీ ఇంకెవరికైనా కానీ అందరికి చదువు కోసం ఎవరికైనా సరే అర పైసా అర రూపాయి వడ్డా రూపాయి వడ్డా అనేది కాదు. ఆ సమయానికి బ్యాంకులో ఈరోజు బ్యాంకులో ఎన్నో డీటెయిల్స్ అడుగుతారు, కానీ ఆ సమయంలో ఆ రోజు ఎప్పటి నుంచో తరతరాల నుంచి ఆర్యవైశ్యులు అవసరమైతే ఒక రూపాయి సహాయం చేసి ఈరోజు ఎవరికైనా పెట్టుబడి సహాయం అందించిన వాళ్ళు ఆర్యవైశ్యులు.
ఆర్యవైశ్య
అలాంటిది ఈరోజు ఆర్యవైశ్యులకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కార్పొరేషన్ అంటూ ఏర్పాటు చేసి మా సామాజిక వర్గంలో కూడా తప్పకుండా కొంతమంది పేదవాళ్ళు అయితే ఉంటారు కదా, అందరూ శ్రీమంతులు ఉండరు.
పేదవాళ్ళు ఉంటారు.
ఆ పేదవాళ్ళకి ఇన్నాళ్ళుగా మా కులం వాళ్ళే మేము ఎన్నో సేవలు అందించాము, ఎంతో మందికి సాయం చేశాము. వైశ్యులకు అతీతంగా వైశ్యేతరులకు కూడా మేము ఎవరు మా దగ్గరకు వస్తే మాకు గడప దొక్కితే వాళ్ళకి తప్పకుండా ఆకలైన ఉన్నదన్నోడికి అన్నం పెట్టినాం. దేవాలయాల దగ్గర మా సంస్థలు ఉంటాయి, మా అన్నదాన సత్రాలు ఉంటాయి, ఎవరు వచ్చినా మేము భోజనాలు పెట్టినాం. దేవాలయాల దగ్గర గుళ్ళు, గోపురాలు, విద్యా సంస్థలు ఎక్కడికి వచ్చినా మేము సంపాదించిన దాంట్లో ఒక వంతు సేవా కార్యక్రమాలకు ఖర్చు పెడతాం. ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక అమూల్యమైన అవకాశం ఏంటంటే మా సామాజిక వర్గంలో ఉన్నటువంటి సామాజికంగా ఆర్థికంగా వెనకబడినటువంటి ఆర్యవైశ్యులు సామాజికంగా ఎందుకన్నా అంటే ఒకప్పుడు మేము రుణాలు ఇచ్చేవాళ్ళం. ఈరోజు మాకెవరికైనా రుణం కావాలి అని అంటే చిన్న చిన్న పేద వైశ్యులు ఉంటారు, వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఇంకా ఇతర వాళ్ళకి ఇబ్బందులు అయినటువంటి తరుణంలో ఈరోజు ప్రభుత్వం అండగా నిలబడి ఒక కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ ద్వారా అలాగే విద్య, వైద్య, ఉపాధి ఈ మూడు ఎజెండాగా పెట్టుకొని మన కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. దాన్నే ముందుకు తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, అలాగే మంత్రి మండలికి ధన్యవాదాలు, 10 ఏళ్లు కలలు కన్నటువంటి కల నెరవేర్చినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ మరి సిద్దిపేటలో ఆర్య వైశ్య విద్యావంతుల వేదిక మరి బల్లు చంద్రప్రకాష్ గారు రాష్ట్రానికి ఈ సంస్థకు అధ్యక్షులుగా ఉన్నారు.
అంటే
వారు రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నుకోబడడం ఈ జిల్లాలో, అంటే ప్రతిసారి ఒక్కో చోట వారి కార్యక్రమం ఉంటుంది. ఈసారి సిద్దిపేట జిల్లాలో వారు ప్రమాణ స్వీకారం పెట్టుకోవడం, దానికి మరి నేను కూడా ముఖ్య అతిథిగా రావడం కూడా జరిగింది. అంటే ఈరోజు ఆర్యవైశ్య మహాసభ కోశాధికారిగా, ఎందుకంటే మన దేశానికి ఆర్థిక శాఖని ముందుకు తీసుకెళ్లి ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారు పరమపదించి 3 రోజులే అయింది. వారి ఆత్మ శాంతి చేకూరాలని సందర్భంగా కూడా తెలియజేస్తూ, అలాంటి ఈరోజు విద్యావంతుల వేదిక కాబట్టి ఆ విద్యావంతుడి గురించి నేను ఒక్క నిమిషం మాట్లాడి మిగతా ఆర్యవైశ్యుల గురించి చెప్తాను. ఆ రోజు 1993లో ఎవరు కూడా ఊహించనటువంటి పరిస్థితిలో భారతదేశం ఆర్థికంగా వెనకబడినటువంటి సమయంలో వారు ఆర్థికవేత్తగా, ఆర్థిక శాఖ మంత్రిగా భారతదేశాన్ని ముందడుగులోకి వెళ్ళి ఎప్పుడు ఏ ప్రభుత్వంలో వచ్చినా, నాని అని చెప్పను నేను, ఏ ప్రభుత్వం వచ్చినా పేదవాళ్ల కోసం అన్ని పథకాలను తీసుకొస్తాయి. కానీ సామాన్య మధ్యతరగతి వ్యవస్థలో ఉన్నటువంటి, సమాజంలో ఉన్నటువంటి మధ్యతరగతి మనుషుల కోసం ఎవరు కూడా ఊహించనటువంటి విధంగా ఎకానమీని 8.5 స్థానానికి తీసుకొని వెళ్ళి ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టినటువంటి, అంటే ఎంతో మంది భారతదేశం వైపు చూసేటట్టుగా నిలబెట్టినటువంటి, కష్టకాలంలో నుంచి కావాలి అనుకునే స్థాయికి తీసుకొచ్చినటువంటి భారతదేశ చరిత్ర ఎవ్వరు కూడా మర్చిపోనటువంటిది సౌమ్యులు. అంతేకాకుండా వారు తెలంగాణ ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే మన తెలంగాణ బిల్లు పాస్ అవ్వడం జరిగింది.
తెలంగాణ పాస్ అవుతుంది.
కాబట్టి వారు ఈరోజు ఈ ప్రపంచాన్ని వీడి పరలోకానికి వెళ్ళిపోయారు. వారి ఆత్మక్ష చేకూరాలే, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజే మేము ఒక సంతాప దినాలుగా 3వ తారీఖు వరకు ఉన్నాం కాబట్టి ఎలాంటి అధికారిక కార్యక్రమాల్లో ఎవరు కూడా పాల్గొనట్లేదు. ఈరోజు నేను మహాసభ కోశాధికారిగా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకంటే విద్యావంతుల వేదిక ఎప్పుడో ఈ కార్యక్రమం నిర్ణయించింది కాబట్టి నెల రోజుల ముందే వారి కార్యక్రమానికి నేను హాజరయ్యి ఇంతమంది విద్యావంతులతో కలుసుకోవడం నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఎందుకంటే మాకు అబ్బనటువంటి ఉన్నత స్థాయి విద్యని ఒక 10 మంది చదువుకున్న వాళ్ళు సమాజానికి బాగు చేయాలి, సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లని చదువుకున్న తర్వాత వాళ్ళకి తెలిసినటువంటి విషయాలు కాబట్టి 10 మంది మా వైశ్యాసులో కూడా ముందుకెళ్ళాలి.